వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని బుధవారం ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ వడ్లూరి లక్ష్మణ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయానికి రాగానే అర్చకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామి వారికి ఇష్టమైన కోడి మొక్కులు చెల్లించుకుని సేవలు తరించారు. ఆలయ పర్యవేక్షకులు బి తిరుపతిరావు శేషవస్త్రం కప్పి లడ్డు ప్రసాదం అందించారు. వీరి వెంట ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములు, టెంపుల్ ఇన్స్పెక్టర్ చెక్కెళ్ల అశోక్ ఉన్నారు.
బ్రహ్మణో వేద బ్రహ్మ చ బ్రహ్మా చ భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో వై సర్వా దేవతా దేవేభ్యో దేవేభ్యైతి బ్రూతాద్బ్రూతాదితి దేవేభ్యః వేదయతే వేదయత్యన్మను వేదయతి వేదయత్యన్వేన దేవా దేవా ఏనమేనం దేవా మంత్రార్థ సత్యా సవరా సర్వ వేదోత్తర పరిపూర్ణాయుష్యా.